Hi hello అండి, welcome to haashika vlogs. 2025 సంవత్సరంలో mukkoti ekadasi ఏ రోజున వచ్చింది? mukkoti ekadasi వ్రతాన్ని ఇంట్లో సులభంగా అందంగా ఎలా చేసుకోవాలి? పాటించవలసిన విధి విధానాల గురించి, నియమాల గురించి, mukkoti ekadasi రోజు ఉపవాసం చేస్తారు కదండి, ఉపవాసం చేయలేని వారు ఏం చేయాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇలా ఒకటేంటండి, చాలా సందేహాలకైతే సమాధానాలు తెలుసుకుందామండి ఈ వీడియోలో. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ముందుగా అయితే వీడియోకి లైక్ ఇవ్వండి. ముందుగా అయితే ఒక చెక్క పీటని తీసుకుని పసుపు రాసి వరిపిండితో ముగ్గులు పెట్టుకోవాలండి. ముగ్గులు పెట్టుకున్న తర్వాత తెల్లటి వస్త్రాన్ని వేసుకోవాలి అన్నమాట. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. తర్వాత ఒక గుప్పెడు బియ్యం తీసుకుని ఇలా వేసుకోండి. బియ్యం ఎందుకు వేసుకోవాలో వీడియోలో తెలుసుకుందామండి. బియ్యంపై కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బియ్యం మీద శ్రీ మహావిష్ణువు పటం కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి పటం కానీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పువ్వులతో అందంగా అలంకరించుకోవాలండి. ఈ రోజు అంటే mukkoti ekadasi రోజు సన్నజాజులతో చేసిన మాల ధరించడం స్వామివారికి చాలా మంచిదని చెప్పుకోవచ్చండి. ఈ మాలని స్వామివారికి అలంకరిద్దాము. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం పుష్యమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పుష్య ఏకాదశి, mukkoti ekadasi, vaikunta ekadasi అని పిలుస్తారండి. 2025 సంవత్సరంలో జనవరి నెలలో ఈ ఏకాదశి వస్తుంది. mukkoti ekadasi రోజు మనం పూజని ఎక్కడైతే చేసుకుంటామో అక్కడ ఇలా పసుపు రాసి శంకు చక్రాల ముగ్గులు వేసుకోవడం చాలా మంచిదండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా వేయండి, చాలా సులభంగా వస్తాయన్నమాట. 2025 సంవత్సరంలో vaikunta ekadasi ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందామండి. వేద క్యాలెండర్ ప్రకారం పుష్యమాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి జనవరి 9 మధ్యాహ్నం 12:22 గంటలకి ప్రారంభమై అదే సమయంలో ఈ ఏకాదశి తిథి జనవరి 10 ఉదయం 10:19 ముగిస్తుందండి. అటువంటి పరిస్థితుల్లో ఉదయం తిథి ప్రకారం జనవరి 10న vaikunta ekadasi వ్రతాన్ని ఆచరించాల్సి ఉంటుంది. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి సంచారం చేసే ముందు వచ్చే ఏకాదశిని vaikunta ekadasi లేదా పుష్యపుత్రద ఏకాదశి అని అంటారండి. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు గరుడ వాహనం పై నుంచి ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారండి. అందుకే దీన్ని mukkoti ekadasi అంటారని అష్టాదశ పురాణాల్లో ఉంటుందండి. ఇదే రోజున స్వర్గానికి ద్వారాలు తెరుచుకుంటాయని చాలా మంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే చాలా సంవత్సరాల పాటు తపస్సు చేసినంత ఫలితం వస్తుందని విశ్వసిస్తారండి. ఇలా మనం పూజ ఎక్కడైతే చేసుకుంటామో అక్కడ వరి పిండితో పసుపు రాసి వరి పిండితో శంకు చక్రాల ముగ్గులు వేసుకొని పువ్వులతో అందంగా అలంకరించుకోవాలండి. చూడండి ఎంత అందంగా ఉందో. అలాగే ఈ పూజలో మనకి వరి పిండితో చేసిన దీపాలు పెట్టుకుంటే చాలా శ్రేయస్కరం అని చెప్పుకోవచ్చు. దీపాలు ఎన్ని పెట్టుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. vaikunta ekadasi, mukkoti ekadasi రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. కానీ అందరూ కూడా ఉపవాసం చేయలేరు కదండి. ఉపవాసం చేయలేని వారు ఏం చేయాలో తెలుసుకుందామండి. ఏకాదశి అంటే 11 అనే అర్థమండి. అంటే 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం 11 అండి. వీటిపై నియంత్రణ ఉంచుకుని వ్రత దీక్షను చేయడమే ఏకాదశి అని అర్థమండి. అదేవిధంగా ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండటం మాత్రమే కాదండి. ఉప ప్లస్ ఆవాసం అంటే అనునిత్యం భగవంతుడిని స్మరించుకుంటూ ఉండటమే ఉపవాసం ఉద్దేశమండి. అయితే ఇక్కడ మనకి ఏకాదశి అంటే 11 అని అర్థం కదండి. మనం ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని చేసుకునేటప్పుడు 11 కంటే ఎక్కువ దీపాలు ఉండేలా చూసుకోండి. ఇక్కడ నేను ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని చేసేటప్పుడు 11 దీపాలు అయితే పెట్టుకున్నానండి. 11 కంటే తక్కువ ఉండకుండా 11 కంటే ఎక్కువ ఉండేలా చూసుకోండి. అదేవిధంగా ఈరోజు స్వామివారికి వరిపిండితో చేసిన దీపాలు వెలిగించడం చాలా శ్రేయస్కరం అని చెప్పుకోవచ్చు. అలాగే మనం ఏ వ్రతాన్ని చేసినా, ఏ పూజని చేసినా వినాయక స్వామి వారిని తప్పనిసరిగా పూజలో పెట్టుకుంటాం కదండి. కాబట్టి ఇలా పసుపుతో వినాయక స్వామి వారిని కూడా పూజలో పెట్టుకుందాము. స్వామివారికి కుంకుమ బొట్టు పెట్టి దూది వస్త్రం సమర్పించాలండి. స్వామివారికి దూది వస్త్రం అంటే చాలా ప్రీతికరం అన్నమాట. అలాగే నైవేద్యంగా బెల్లం సమర్పించండి, చాలా ప్రీతికరం అండి స్వామివారికి. వినాయక స్వామివారికి కూడా ఒక దీపం పెట్టుకోవాలి. కలియుగంలో ప్రత్యక్ష దైవమైన శ్రీ ఏడుకొండల స్వామివారి సన్నిధిలో వెంకన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు కదండి. భక్తులందరికీ కూడా వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తారు. చాలా మంది కూడా వెళ్ళలేరు కదండి, వెళ్ళలేని వారు కూడా ఉంటారు కదా. మరి అలాంటి వారు ముక్కోటి ఏకాదశి రోజు ఇంట్లోనే ఇలా అందంగా అలంకరించుకుని స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోండి. చాలా మంచి రోజండి ముక్కోటి ఏకాదశి రోజు. పవిత్రమైన మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారండి. శ్రీమన్నారాయణునికి ప్రీతికరమైన ఈ రోజున వైకుంఠంలో 3 కోట్ల దేవతలు స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరండి. హిందువులందరికీ కూడా ఈ దినం ఎంతో శ్రేష్టమైందండి. ఇలా పూజలో అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మొదటిగా వినాయక స్వామి వారికి దీపం వెలిగించి మిగతా దీపాలన్నీ కూడా ఇలా ఏకహారతితో వెలిగించుకోండి. ముక్కోటి ఏకాదశి రోజు బియ్యంతో చేసిన ఏ పదార్థాలని కూడా ఆహారంగా తీసుకోకూడదండి.
అది ఎందుకో ఈ వీడియోలో తెలుసుకుందాము. mukkoti ekadasi రోజు ఉపవాసం చేస్తారు కాబట్టి ఎలాగో ఆహారం తీసుకోరు కదండి. ఉపవాసం చేయలేని వారు గోధుమ రవ్వతో చేసిన ఆహారాన్ని తీసుకోండి. vaikunta ekadasi రోజు మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం కూడా తినకుండా ఉండాలని అంటారండి. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతుందండి. మురా అంటే తామసిక రాజసిక గుణాలకు అరిషడ్వర్గాలకి ప్రతీకండి. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుందండి. వరి అన్నంలో మురా నివాసం ఉంటారండి. కనుక మందబుద్ధిని ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తుందని అంతరార్థమండి. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారండి. ఒకరోజు భోజనం చేయక తర్వాత రోజు చేయడం వలన జిహ్వాకు భోజనం రుచి తెలుస్తుందండి. vaikunta ekadasi రోజు బియ్యంతో చేసిన పదార్థాలని ఎందుకు తినకూడదో తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు మనం వెలిగించిన దీపాలకి గంధం పూసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. vaikunta ekadasi అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందామండి. పద్మ పురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి ముర అనే రాక్షసుడిని సంహరించిన రోజు vaikunta ekadasi అండి. ముర అనే రాక్షసుడు దురాగతాలు భరించలేక దేవతలు విష్ణువు శరణు వేడగా ఆయన వాడితో తలపడి వాడిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బాదరికా ఆశ్రమంలోని హైమావతి గుహలోకి ప్రవేశించారంటండి. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువుని ముర సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురని కాల్చివేసిందంటండి. ముర అనే రాక్షసుడిని సంహరించిన రోజు ఈ vaikunta ekadasi అండి. దీపాలన్నీ వెలిగించిన తర్వాత స్వామివారికి పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకుని నమస్కరించుకోవాలండి. నమస్కరించుకున్న తర్వాత మన చేతిలోకి కొన్ని అక్షంతలు తీసుకుని మనసులో స్వామివారిని స్మరించుకుంటూ మన మనసులో ఉన్న కోరికని స్వామివారికి చెప్పుకుంటూ నమస్కరించుకోవాలండి. తర్వాత ఆ అక్షింతలని స్వామివారి ఎదుటిగా కొన్ని, అలాగే వినాయక స్వామి వారికి కొన్ని వేసి మిగిలినవి కొద్ది కొద్దిగా చెప్పిన ఇంట్లో వాళ్ళందరి మీద కూడా వేయాలండి. ఇలా mukkoti ekadasi రోజు ఇంట్లోనే అందంగా భక్తి శ్రద్ధలతో అలంకరించుకుని స్వామివారి ఎదుట దీపాలు వెలుగుతున్నంతసేపు కూడా నమస్కరించుకోండి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. mukkoti ekadasi రోజు ఉపవాసం చేయలేని వారు ఉంటారు కదండి. అలాంటి వారు కటిక ఉపవాసం ఉండకుండా పళ్ళు, పాలు తీసుకుని ఉపవాసం ఉండొచ్చండి. ఇలా ఆఖరిలో స్వామివారికి మంగళహారతి ఇవ్వండి. ఈ ఒక్క ఏకాదశే 3 కోట్ల ఏకాదశులతో సమానమై పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని mukkoti ekadasi అంటారండి. mukkoti ekadasi నాడే ఆలాహలం, అమృతం రెండూ పుట్టాయంటండి.
ఈ రోజునే అంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజునే ఆ పరమశివుడు హాలాహలం మింగారంటండి. చూసారు కదండి, mukkoti ekadasi vratham ఎందుకు చేసుకోవాలి, ఉపవాసం చేయలేని వారు ఏం చేయాలి, అలాగే పూజలో ఎన్ని దీపాలు వెలిగించాలి అన్న విషయాలన్నీ కూడా ఎంతో వివరంగా తెలుసుకున్నాం కదా. మరి వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా విలువైందండి. ఇలాంటి మరెన్నో devotional videos కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే పూజ గురించి మీకేమైనా సందేహాలుంటే కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ శ్రీమన్నారాయణాయ అని కామెంట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.